కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి భార్య రాధిక మాజీ హీరోయిన్ అనే విషయం తెలిసిందే. దాదాపు పది సంవత్సరాల క్రితం కుమారస్వామి రాధికలు వివాహం చేసుకున్నారు. వీరిద్దరికీ ఒక పాప కూడా ఉంది. అయితే ఇటీవల వీరిద్దరూ కొన్ని కారణాల వల్ల విడిపోయారు. భర్త నుండి ఇంకా అధికారికంగా విడాకులు తీసుకుని రాధిక మళ్లీ సినిమాలో నటించేందుకు సిద్ధమైంది. అది కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కాకుండా ఒక యువ హీరోకు జోడీగా మంచి రొమాంటిక్ చిత్రంలో హీరోయిన్గా నటించేందుకు కమిట్ అయింది. ఒక మాజీ సీఎం భార్య మళ్లీ హీరోయిన్గా రీ ఎంట్రీ ఇవ్వడం అంటే అంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. అయితే అది కూడా ఒక యువ హీరోతో శృంగారం చేసే సినిమా చేయడం మరింత విడ్డూరంగా ఉంది అంటూ సినీ వర్గాల వారు మరియు రాజకీయ వర్గాల వారు షాక్ అవుతున్నారు. గతంలో రాధిక పలు చిత్రాలు చేసి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పటికీ కూడా కన్నడంలో రాధిక సినిమాల కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఒక కూతురు పుట్టి సినిమాలకు పది సంవత్సరాలు గ్యాప్ వచ్చినా కూడా రాధిక అందంలో ఏమాత్రం మార్పులు రాలేదు. దాంతో ఆమెతో రొమాన్స్కు ఓ కుర్ర హీరో సిద్ధమైనట్లు తెలుస్తుంది. మాజీ సీఎం భార్య అయిన రాధిక మళ్లీ కన్నడ ప్రేక్షకులకు అలరిస్తుందా, మళ్లీ బిజీ హీరోయిన్గా అవుతుందా అని చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిల్మీ స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.